హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. గోధుమ గడ్డి ఎలా పెంచుకోవాలి, ఎలాగా ఎన్ని రోజులకు గోధుమ గడ్డి తయారవుతుంది, వాటి బెనిఫిట్స్ చెప్తానండి. చాలా ఈజీ అండి గోధుమ గడ్డి పెంచుకోవడం. మనము మార్నింగ్ గోధుమలు నానబెట్టుకొని నైట్ వాటర్ తీసేయాలండి. సెకండ్ రోజుకి కొద్దిగా మొలకలు వస్తాయి. తడిగా ఉంటే వాటర్ వేయవసరం లేదండి. అందులోని కొంచెం తడి ఆరితే కొద్దిగా వాటర్ చిలకరించండి చాలు. మూడో రోజుకి ఇంకొంచెం పెద్ద మొక్కలు వస్తాయండి. మూడో రోజు చక్కగా అప్పుడు నాటుకోండి. అప్పుడు గడ్డి బాగా ఎదుగుతుంది, బాగా వస్తుంది. ఇదిగోండి, మూడు రోజులు అయిందండి ఈ మొలకలు వేసాను. పైన ఒక్క లేయరు మట్టి వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. కొద్దిగా వాటర్ చిలకరించుకోండి. తడి ఆరిన తర్వాత వాటర్ వేయండి. దీనికి గోధుమ గడ్డి పెంచడానికి ఎక్కువగా ఎండ అవసరం లేదండి. గోధుమ గడ్డి రక్తము తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ జ్యూస్ తాగితే ఇది లోపలికి వెళ్ళి ఎర్ర రక్త కణంగా మారుతుందండి. ఇది పెంచుకోవడం చాలా చాలా ఈజీ. చక్కగా గోధుమ గడ్డి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఆడించుకోండి చక్కగాన. చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పెద్దవైతే మిక్సీ గిన్నెకి లోపల పట్టేస్తుంది. అందువల్ల మనం చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు తాగాలంటే మన పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు తాగాలి ఫ్రెండ్స్. ఉదయం పూట తాగితే మంచిది. మనం వాటర్ తాగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలాగా ఒక రెండు గ్లాసుల వాటర్ వేయాలండి, ఎందుకంటే ఫ్రీగా తిరగాలి అది. నేను కట్ చేసిన గడ్డికి రెండు గ్లాసుల వాటర్ పట్టింది. ఇదిగోండి జ్యూసు. ఇది వడకట్టేసుకొని పిప్పు తీసేయాలి. తీసేసి తేనె నిమ్మరసము కలిపి తాగండి. చక్కగా రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి తొందరగా రక్తం తయారవుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.